మోగించండి రా బాణసంచారం లేదు. దీపాలు పెట్టండి అన్నారు. దీపావళి, దీపాలు వెలిగించండి, దీపాలు వెలిగించండి. ఆత్మజ్యోతి ప్రకాశించింది, మళ్ళీ ప్రాగ్జ్యోతిషపురమునకు పట్టాభిషిక్తుడయ్యాడు. కాబట్టి ఇది దివ్యమైన లీల. అందుకని కృష్ణ సత్యభామ చేతిలోనే నరకాసురుడు మరణించాలి. శరీరం పోవడం అన్నది ఎప్పటికైనా భూమిలోకే వెళ్ళాలి తప్ప ఎవడి శరీరమైనా సరే, ఎంత గొప్ప శరీరమైనా సరే, ఏమంటే నాది ఇంత గొప్ప శరీరం కదా మహా అయితే ఏమంటాడండి, మా పొలంలో సమాధి కట్టండి అంటాడు. వాడి పొలంలో అయితే మాత్రం మట్టిలోకి బోడేమిటి, వాడి పొలంలోకి పోతాడు. లేకపోతే ఇంకా వెర్రుండిపోతే ఏమనాలి, మా ఇంటి వెనకాల నన్ను కప్పెట్టేయండి అనాలి. అక్కడైతే మాత్రం ఏమైంది, మట్టిలోకే పోయాడు. ఎక్కడికి వెళ్ళినా ఎప్పటికైనా ఎందులోకి వెళ్ళిపోతావు, భూమిలోకే వెళ్ళిపోతావు. కాబట్టి తల్లి చేతిలో మరణము అంటే శాస్త్ర రహస్యమును తెలుసుకొనుట, శరీర స్థితిని తెలుసుకొనుట, ఆత్మతత్వమును తెలుసుకొనుట, దీంట్లోంచి వెలుగులు వచ్చాయి, అది దీపావళి. అందుకని దీపములు వెలిగించారు అని నరకాసుర వధ వెనక మన జన్మ వృత్తాంతాన్ని, మన ప్రస్థానాన్ని పెట్టి, అందుకని ప్రాగ్జ్యోతిషమని చెప్పి దీపావళి పండగ ఎప్పటికీ చేయవలసినదే, దీపములు వెలిగించండి అని పెద్దలు నిర్ణయించి, మన ఋషులు ఏం చేసినా వెర్రెక్కి పెచ్చెక్కి చెప్పరు. ఇంత ఆంతరమైన కథ ఉంది. వాడికి అర్థం కాదేమో పాపం, వాడికి ఎలాగైనా అందంగా చెప్పి వాడు వినేస్తే, తెలిసి విన్నాడో తెలియక విన్నాడో, విన్నంత మాత్రం చేత వాడికి ఫలితం వచ్చేయాలి. అందుకని కృష్ణుణ్ణి పక్కన కూర్చోబెట్టి సత్యభామ యుద్ధం చేస్తున్నట్టు చెప్తారు. ఇప్పుడు సత్యభామ యుద్ధాన్ని సంతోషంగా విన్నాడనుకోండి, తెలిసి విన్నా తెలియక విన్నా ఎవరి యుద్ధం వింటున్నారు మీరు? సత్య భామ, ఈశ్వరుడి యొక్క కాంతి సంపద యొక్క యుద్ధమును వింటున్నారు. దాని ఆ యుద్ధం దేని మీద ఉంటుంది? అజ్ఞానం మీద ఉంటుంది. కాబట్టి ఇది విన్నవాడు ఏం పొందుతాడు? జ్యోతినే పొందుతాడు. ఇంత గొప్పగా రెండు స్థాయిలలో ఇంత అందమైన ఆవిష్కరణ చేసినటువంటి పోతనామాత్యుల వారి పాదారవిందములకు.